సంఖ్య తక్కువైనా వాయిస్లో మాత్రం తగ్గేదేలే అంటున్నారా? అసెంబ్లీ తొలి సమావేశాల్లోనే గళమెత్తి ఫ్యూచర్లో ఎలా ఉంటుందో అధికార కాంగ్రెస్కు ట్రైలర్ చూపించారా? బావా బామ్మర్దులే చెడుగుడు ఆడుతుంటే ఇక పెద్దాయన రంగంలోకి దిగితే మామూలుగా ఉండదా?
తెలంగాణ అసెంబ్లీ తొలి సమావేశాల్ని చూసిన గులాబీ పరివారం ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అధికార పక్షాన్ని తమ నాయకులు విజయవంతంగా అడ్డుకున్నారని, ఇద్దరు స్టార్ బ్యాట్స్మెన్ల ధాటికి కాంగ్రెస్ నేతలు తేలిపోయారని పంచుల మీద పంచులు వేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు పార్టీ నేతలకు సైతం నోటా మాట రాకుండా చేశారన్న వాదనను వినిపిస్తున్నారు. తాజాగా జరిగిన సభ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ సానుభూతి పరులు, ఆ పార్టీ నాయకుల పోస్టులు సోషల్ మీడియాలో హైలైట్ అవుతున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాల తీర్మానంపై జరిగిన చర్చ పూర్తిగా అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య మాటల యుద్ధంగా మారింది. 10 ఏళ్లు అధికారంలో ఉన్న వేళలో ఏ రోజు కూడా విపక్షం నోటి నుంచి మాటలు రాకుండా ఉండేందుకు kcr ప్రభుత్వం అనుసరించిన విధానాల్ని రేవంత్ అనుసరించకపోవడం, విపక్షాలు స్వేచ్ఛగా తమ వాదనలు వినిపించేందుకు అవకాశాన్ని, తగిన సమయాన్ని ఇవ్వడం కూడా కాంగ్రెస్ తేలిపోవడానికి కారణమైంది అంటున్నారు. ఇదిలా ఉంటే అధికార పక్షాన్ని నిలువరించే విషయంలో తమ పార్టీ విజయవంతమైందని గులాబీ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. ktr, హరీష్ రావులు ఇద్దరు అధికార పక్షాన్ని ముప్పు తిప్పలు పెట్టారని అంటున్నారు. ఇద్దరు స్టార్ బ్యాట్స్మెన్లతోనే ఇలా ఉంటే పెద్ద ఆయన ఫీల్డులో దిగితే పరిస్థితి ఎలా ఉంటుంది అంటూ గులాబీ నేతలు కామెంట్స్ చేస్తున్నారు. కేసీఆర్ను బీఆర్ఎస్ శాసనసభాపక్ష నేతగా ఎన్నుకున్న సంగతి తెలిసిందే. అయితే తుంటి ఎముక సర్జరీతో kcr రెస్ట్ తీసుకుంటున్నారు. కోలుకున్నాక kcr కూడా అసెంబ్లీలో అడుగు పెట్టనున్నారు. kcr వాగ్దాటి గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఇక ప్రతిపక్ష నేతగా ఆయన శాసనసభలో ఎలాంటి మార్క్ వేయనున్నారన్నది ఆసక్తిగా మారింది. ముఖ్యంగా రేవంత్ వర్సెస్ kcr fight ఎలా ఉండబోతుందన్నది ఉత్కంఠ రేపుతోంది. బీఆర్ఎస్ నుంచి ktr, kcr, Harish Rao fire బ్రాండ్లుగా ఉంటే అటు కాంగ్రెస్ నుంచి సీఎం రేవంత్ వీరి ముగ్గురిని ఎలా ఎదుర్కొంటారన్నది ఆసక్తిగా మారింది. ఇప్పటికే తొలి సమావేశాల్లోనే ktr, హరీష్ రావులు గడగడలాడించగా పెద్ద ఆయన kcr కూడా రంగంలోకి దిగితే వీరిని కాంగ్రెస్ సమర్థవంతంగా ఎదుర్కొంటుందా లేదా అనేది తేలాల్సి ఉంది.